ఫస్ట్ క్వశ్చన్, త్రిసముద్రతోయ పితావాహన అనేది ఎవరి బిరుదు? ఆప్షన్ 1 మొదటి పులోమావి, ఆప్షన్ 2 గౌతమిపుత్ర శాతకర్ణి, ఆప్షన్ 3 యజ్ఞశ్రీ శాతకర్ణి, ఆప్షన్ 4 మొదటి శాతకర్ణి. Answer is 2 Gautamiputra Satakarni. Second question, Gatha Saptashati గ్రంథ రచయిత ఎవరు? ఆప్షన్ 1 హాలుడు, ఆప్షన్ 2 యజ్ఞశ్రీ శాతకర్ణి, ఆప్షన్ 3 మొదటి పులోమావి, ఆప్షన్ 4 గౌతమిపుత్ర శాతకర్ణి. Answer is option 1 హాలుడు. Third question, శాతవాహనుల్లో 15వ రాజు? ఆప్షన్ 1 హాలుడు, ఆప్షన్ 2 మొదటి పులోమావి, ఆప్షన్ 3 గౌరకృష్ణ, ఆప్షన్ 4 రెండో శాతకర్ణి. ఆన్సర్ is option 4 రెండో శాతకర్ణి. ఫోర్త్ క్వశ్చన్, శర్వవర్మ గుణాఢ్యుడు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? Option 1 Kuntala Satakarni, option 2 Yajnasri Satakarni, option 3 హాలుడు, option 4 మొదటి పులోమావి. Answer is option 1 Kuntala Satakarni. Fifth question, Brihatkatha Vatsayana Kamasutra కావ్యమీమాంసలో ఏ పాలకుడికి సంబంధించిన ప్రశంస కనిపిస్తుంది? ఆప్షన్ 1 శ్రీముఖుడు, ఆప్షన్ 2 మొదటి శాతకర్ణి, ఆప్షన్ 3 కుంతాల శాతకర్ణి, ఆప్షన్ 4 రెండో శాతకర్ణి. Answer is 3 Kuntala Satakarni. Sixth question, Nanaghat శాసనాన్ని వేయించిందెవరు? ఆప్షన్ 1 దేవి నాగానిక, ఆప్షన్ 2 గౌతమి బాలశ్రీ, ఆప్షన్ 3 గౌతమిపుత్ర శాతకర్ణి, ఆప్షన్ 4 రెండో శాతకర్ణి. Answer is 1 Devi Naganika. Please like, share and subscribe friends.